వివేకి. ఒక గ్రామంలో ఒక రైతుకు సారంగుడనే ఒక కుమారుడు ఉండేవాడు. వాడు చాలా బుద్ధిమంతుడు. వాణ్ణి చూసి వాడికి చదువు చెప్పిన అయ్యవారు, ఊళ్ళో వాళ్ళు అందరికన్నా వాడి తల్లిదండ్రులు ఎంతో గర్వపడేవాళ్ళు. వాడు ఇంకా పెద్ద చదువులు చదివితే ఎంత పైకి అయినా వస్తాడని అందరూ అనేసరికి వాడి తండ్రి ఒక ఆవును అమ్మి ఆ డబ్బుతో సారంగుణ్ణి దూరాన ఉన్న విద్యా కేంద్రానికి పంపాడు. అక్కడ ఒక ఏడాది ఉండి సారంగుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి వాడి తల్లి, చదువు జాస్తి అయింది గామాలు, నా తండ్రి పాలిపోయి వచ్చాడు అన్నది. ఏమిట్రా నువ్వు చదువుకొచ్చినది అని తండ్రి అడిగాడు. నాకిప్పుడు కప్పల భాష అర్థమవుతుంది నాన్న అన్నాడు సారంగుడు. కప్పల భాష? నిక్షేపమంటి ఆవును తెగనమ్మి నిన్ను చదువుకోమని పంపిస్తే నువ్వు చేసుకొచ్చిన నిర్వాహకం ఇదా? చదువు చాల్లే, ఇంటి పట్టును ఉండి పొలం పనులు చూడు అన్నాడు తండ్రి. సారంగుడు తండ్రికి పొలం పనులలో తోడ్పడుతూ కొంతకాలం గడిపాడు. అతని ఆరోగ్యం బాగుపడింది. ఒకనాడు అతను తండ్రితో మళ్ళీ వెళ్ళి చదువుకుంటానన్నాడు. ఎంత మాత్రమూ వీల్లేదన్నాడు తండ్రి. కాని సారంగుడి తల్లి తన భర్తతో పోట్లాడింది. ఇన్నాళ్ళు చదివి అందరి చేత తెలివిగలవాడనిపించుకుని గొడ్డు చాకిరీ చేస్తూ ఇక్కడే పడి ఉంటాడా నా కొడుకు? వాడు చదువుతానంటే చదివించి తీరాల్సిందే అన్నది. భార్య మాట తీసెయ్యలేక రైతు తన కొడుక్కు డబ్బిచ్చి మళ్లీ చదువుకునేందుకు పంపేశాడు. విద్యా కేంద్రంలో కొంతకాలం చదువుకొని సారంగుడు ఆరోగ్యం పోగొట్టుకుని తిరిగి వచ్చాడు. ఈసారైనా మంచి చదువు అబ్బిందా అని తండ్రి సారంగుణ్ణి అడిగాడు. అబ్బింది నాన్న, నాకిప్పుడు కుక్కల భాష అర్థమవుతుంది అన్నాడు సారంగుడు. కుక్కల భాష, కప్పల భాష ఎవడికి కావాలరా? అవేమన్నా కూడు గుడ్డ పెడతాయా? చదివింది చాలే, ఇంకా చదువుతాననకు అన్నాడు తండ్రి. కాని సారంగుడు కొంతకాలం తండ్రితో పాటు పొలం పనులు చేసి ఇంకా చదువుకోవాలని ఉందన్నాడు. సారంగుడు సాయపడినందువల్ల పంటల మీద మంచి రాబడి వచ్చింది. ఏ బుద్ధిన ఉన్నాడో కాని తండ్రి అతనికి అడిగిన డబ్బిచ్చి చదువుకు పంపేశాడు. సారంగుడు తిరిగి వచ్చినాక అతని తండ్రి, ఈసారైనా మంచి పండితుడివైనావా అని అడిగాడు. అవును నాన్న, నాకిప్పుడు చేపల భాష కూడా వచ్చేసింది అన్నాడు సారంగుడు. ఇక ఈ చదువులు కట్టిపెట్టేయి. వల్లమాలిన డబ్బుండి పని పాట లేని వాళ్ళు చదివే ఈ చదువులు మనకు అచ్చిరావు. ఇక్కడే ఉండి రైతువుగా బతకటం నేర్చుకో, అంతే చాలు అన్నాడు తండ్రి. సారంగుడిక చదువు మాట ఎత్తక పొలం పనులే చూసుకోసాగాడు. అతను ఒకనాడు తన పొలంలో ఓదెలు కడుతుండగా ఇద్దరు పెద్ద మనుషులు డొంక వెంబడి నడుస్తూ ఆగి, అబ్బాయి, మేము రామాపురం పోతున్నాం. రాజావారు మంత్రిని నియమిస్తారట. మేము పని దొరుకుతుందేమోనని పోతున్నాం. మాకు దారి బాగా తెలియదు. అక్కడి వరకు తోడు వస్తావా ఏమిటి అని అడిగారు. వాళ్లు తమ వెంట నౌకరు లాంటి వాడి కోసం చూస్తున్నారు. వాళ్లకు సారంగుడు ఘనమైన నౌకరుగా కనిపించాడు.
వద్దును గాని పనులు పాడవుతాయండి అన్నాడు సారంగుడు. నీ దారి ఖర్చులు మేమే పెట్టుకుని నీకింత ముట్ట చెబుతాంలే అన్నారు వాళ్ళు. సారంగుడు వాళ్ల వెంట బయలుదేరటానికి సమ్మతించాడు. వాళ్ళు సారంగుణ్ణి వెంట తీసుకుని బయలుదేరి మధ్యాహ్నం వేళ్లకు ఒక కొలను ఒడ్డున కూర్చుని భోజనాలకు ఉపక్రమించారు. ఆ సమయంలో సారంగుడికి కొలను వైపు నుంచి మాటలు వినిపించాయి. అతను తల తిప్పి చూసేసరికి రెండు కప్పలు కనిపించాయి. ఒక కప్ప ఒక చిన్న గుళికను చేత్తో పట్టుకుని చూస్తున్నది. ఏమిటది అన్నది రెండో కప్ప. ఇదొక గొప్ప ఔషధం అన్నది మొదటి కప్ప. నేను నమ్మను అన్నది రెండో కప్ప. నువ్వు నమ్మకపోతే కొంప మునిగిపోలేదులే. చావు బతుకుల్లో ఉన్న గ్రామాధికారి తల్లి చేత దీన్ని మింగిస్తే క్షణంలో లేచి కూర్చుంటుంది అన్నది మొదటి కప్ప. నమ్మే మాటే అంటూ రెండో కప్ప బుడుంగున నీటిలోకి దూకింది. మొదటి కప్ప గుళికను వదిలేసి తాను కూడా నీటిలోకి దూకింది. సారంగుడు లేచి వచ్చి ఆ గుళికను తీసుకుని జేబులో వేసుకున్నాడు. అతని వెంట ఉన్న పెద్ద మనుషులు భోజనాలయ్యాక మెత్తని గడ్డి మీద కాసేపు కునుకు తీసి పొద్దువాలే వేళకు బయలుదేరారు. ఆ ముగ్గురు గ్రామం చేరేసరికి చీకటి పడింది. వాళ్ళు ఆ రాత్రికి సత్రంలో బస చేద్దామనుకున్నారు. కాని సత్రం యజమాని వాళ్ల మాట వినిపించుకునేటట్టు లేడు. అవతల గ్రామాధికారి తల్లి ఏ క్షణాన్న పోతుందో అన్నట్టు ఉన్నది. నేను వెంటనే వెళ్ళి ఇక్కడ వైద్యులను వెతుక్కురావాలి అన్నాడాయన. మీకు కావలసిన వైద్యుణ్ణి నేనే బాబుగారు, ఇంకా వైద్యులెందుకు, నన్ను గ్రామాధికారి ఇంటికి తీసుకుపోండి అన్నాడు సారంగుడు. సత్రం యజమాని సారంగుడికేసి వింతగా చూసి అతన్ని గ్రామాధికారి ఇంటికి తీసుకుపోయాడు. ముసలావిడ స్పృహలేని స్థితిలో ఉన్నది. సారంగుడు తన వద్ద ఉన్న గుళికను ఆమె నోటవేసి ఇన్ని నీళ్లు పోయించాడు. కొద్ది క్షణాలలో ఆమె కళ్ళు తెరిచింది. ఆమె పక్కనే కూర్చొని ఉన్న వైద్యుడు ఆమె నాడీ పరీక్షించి, మొత్తానికి తేరుకున్నది, ఇక భయం లేదు అన్నాడు. అందరూ సారంగుడికి బ్రహ్మరథం పట్టేశారు. గ్రామాధికారి అతనికి, అతని వెంట ఉన్న ఇద్దరు పెద్దలకు, చూడవచ్చిన జనానికి రాత్రి విందు చేయించాడు. సారంగుడు రామాపురం వెళుతున్నట్టు తెలుసుకుని దారిలో అతను ఆగిన చోటనల్లా విడిదికి భోజనాలకు ఏర్పాట్లు జరిపించమని చెప్పటానికి వెట్టివాళ్లను ఆ రాత్రే పంపాడు. మర్నాడు ఉదయం ముగ్గురు బయలుదేరి ఆ రాత్రికి ఒక ఊళ్ళో సత్రం చేరుకున్నారు. ఆ సత్రం నిండా జనం ఉన్నారు. అయినా ఈ ముగ్గురి కోసము అన్ని ఏర్పాట్లు ముందే జరిగాయి. వాళ్ళు భోజనాలు ముగించుకుని తమ కోసం ప్రత్యేకించిన ఒక గదిలో పడుకున్నారు. అయితే వాళ్లకు నిద్ర పట్టకుండా వెలుపల చాలా కుక్కలు మొరగసాగాయి. చీచీ, ఈ వెధవ కుక్కలు నిద్రపోకుండా చేస్తున్నాయి అన్నారు సారంగుడి వెంట ఉన్న పెద్ద మనుషులు. అలా అనకండి, అవి చాలా పెద్ద ఉపకారం చేస్తున్నాయి. ఈ రాత్రి సత్రంలో దొంగలు పడతారట. ఒక దొంగ సత్రంలోనే ఉన్నాడట. వాడు అర్ధరాత్రి వేళ తలుపులు తెరిచి తన అనుచరులను లోపలికి రానిస్తాడట అన్నాడు సారంగుడు.
నిజమా అన్నారు పెద్ద మనుషులు. జంతువులు అబద్ధాలాడవు అన్నాడు సారంగుడు. సత్రంలోని వాళ్లకు హెచ్చరిక జరిగింది. అర్ధరాత్రి సత్రం యజమాని తలుపులు తెరిచి దొంగలను లోపలికి ప్రవేశించాడు. అందరూ నిద్రపోతున్నట్టు నటిస్తూ దొంగలను పట్టేశారు. యజమాని కూడా పట్టుపడ్డాడు. మర్నాడు సారంగుడు అతని వెంట ఉన్న పెద్ద మనుషులు మళ్లీ ప్రయాణం సాగించి మధ్యాహ్నం వేళ్లకు ఒక వాగు చేరి దాని సమీపంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో సారంగుడు పెద్ద మనుషులతో, మనని గురించి చేపలు కూడా మాట్లాడుకుంటున్నాయి అని చెప్పాడు. ఏమని అని వాళ్ళు అడిగారు. మనలో ఎవరో ఒకరు మంత్రి కాబోతారట అన్నాడు సారంగుడు. ఇద్దరు పెద్ద మనుషులు పరమానందం చెందారు. ఇద్దరికీ మంత్రి అయ్యే అవకాశం సమంగా ఉన్నట్టు. కానీ ఆ సాయంకాలం వాళ్ళు రామాపురం చేరేసరికి మంత్రి పదవి సారంగుడి కోసం వేచి ఉన్నది. అతను గ్రామాధికారి తల్లిని బతికించిన వార్త, దొంగల ముఠాను పట్టించిన వార్త రాజుగారికి ముందుగానే చేరాయి. అతన్ని మంత్రిగా నియమించాలని రాజుగారు వెంటనే నిర్ణయించారు. రాణి-దాసి. వైశాలి నగరంలో హీరాదత్తుడికి లేక లేక నలభై ఏళ్ల వయసులో ఒక బంగారు బొమ్మలాంటి కూతురు పుట్టింది. ఆ బిడ్డను చూసుకుని హీరాదత్తుడు పొందిన ఆనందం ఇంత అంత కాదు. అయితే అతని ఆనందం త్వరలోనే తీరని దుఃఖంగా మారింది. ఆ చంటి పిల్లను ఒకనాడు చల్లగాలికి తొట్టెతో సహా ఆరు బయట పడుకోపెట్టారు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక బ్రహ్మాండమైన గద్ద వచ్చి పొత్తిగుడ్డలను ముక్కుతోనూ కాళ్లతోనూ పట్టుకుని ఆ బిడ్డతో సహా ఎటో వెళ్ళిపోయింది. హీరాదత్తుడు ఆ పక్షిని వేటాడటానికి వేటగాళ్లను పంపాడు. తన బిడ్డను తెచ్చి ఇచ్చిన వారికి అంతులేని ధనం ఇస్తానని చాటింపు వేయించాడు. కాని అతని ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఇంతకు హీరాదత్తుడి బిడ్డను ఎత్తుకుపోయినది నిజంగా గద్ద కాదు. అది శాపం పొంది కొంతకాలం పాటు యక్షలోకం నుంచి బహిష్కరింపబడిన యక్షిణి. ఆమె పక్షి రూపంలో ఆకాశంలో తిరుగుతూ హీరాదత్తుడి కుమార్తెను చూసి ఆ పిల్లను పెంచుకోవాలని ముచ్చటపడింది. పక్షి ఎత్తుకుపోయిన కారణంగా హీరాదత్తుడి కుమార్తెకు శకుంతకుమారి అన్న పేరు వచ్చింది. శకుంతకుమారి యక్షిణి పెంపకంలో ఎంతో ప్రపంచ జ్ఞానము, అనేక యుక్తులు నేర్చుకుని పెరిగి పదహారేళ్ల వయసుది అయింది. అప్పుడు ఒకనాడు యక్షిణి శకుంతకుమారితో, అమ్మా, నా శాపం గడువు తీరిపోయింది. నేనిక మా లోకానికి తిరిగిపోతాను. నీకు అందము తెలివితేటలు ఉన్నాయి. ఏ రాజకుమారుడైనా నిన్ను కళ్ళకద్దుకుని పెళ్లాడతారు. ఈ దిక్కుగా వెళ్ళావంటే నీ తండ్రి వైశాలి నగరం వస్తుంది. నువ్వు మీ తల్లిదండ్రులను చేరుకుని నీకు తగిన భర్తను పెళ్లాడి నేను నేర్పిన యుక్తులన్నీ వినియోగించి సుఖంగా జీవించు అని చెప్పి తన లోకానికి వెళ్ళిపోయింది. శకుంతకుమారి తన జీవితమంతా అరణ్యం మధ్యనే గడిపినప్పటికీ ఆమెకు అన్ని రకాల నాగరిక జీవితం గురించి పూర్తిగా తెలుసు. అందుచేత ఆమె నాగరిక జీవితంలోకి అడుగు పెట్టడానికి సిద్ధపడి వైశాలి నగరం ఉండే దిక్కుగా బయలుదేరింది.
ఆమె అరణ్యంలోకి కొంత దూరం వెళ్లేసరికి ఒకచోట ఒక విచిత్రమైన రాజభవనం కనిపించింది. ఆమె ఆ భవనంలోకి ప్రవేశించింది. అందులో ఏనుగులు, గుర్రాలు, ద్వారపాలకులు, సేవకులు, దాసీలు అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇంకా లోపలికి పోయి ఆమె విశాలమైన ఒక శయన మందిరం ప్రవేశించింది. అక్కడ ఒక అందగాడైన రాజకుమారుడు హంసతులికా తల్పం మీద పడుకుని ఉన్నాడు. ఆ గదిలో గోడకు ఒక చిత్తరువు వేళ్లాడుతున్నది. అందులో ఈ రాజకుమారుడే గుర్రం మీద ఎక్కి ఉన్నాడు. అయితే అతని మెడలో ఒక హారం చిత్రించి ఉన్నది. ఆ హారం ఇప్పుడు రాజకుమారుడి మెడలో లేదు. అది అతని పాదాల దగ్గర ఒక పెట్టెలో పెట్టి ఉన్నది. ఆ హారం అతని మెడలో లేకపోవటానికి అతని గాఢ నిద్రకు ఏమైనా సంబంధం ఉన్నదేమో చూడాలని శకుంతకుమారి ఆ హారాన్ని పెట్టె నుంచి తీసి అతని రొమ్ముకు ఆనించింది. వెంటనే రాజకుమారుడు నిద్రలో మసలి లేవబోయేవాడిలాగా కనపడ్డాడు. శకుంతకుమారి ఆ హారాన్ని తీసి తిరిగి పెట్టెలో పెట్టింది. తాను ప్రయాణం చేసి మట్టి కొట్టుకుని ఉన్నది. చక్కగా స్నానం చేసి రాజభవనంలో నుంచి మంచి బట్టలు తీసి కట్టుకుని రాజకుమారుడు కళ్ళు తెరిచేసరికి అందంగా తయారవుదామనుకున్నది శకుంతకుమారి. ఆమె ఆ గది నుంచే అందమైన బట్టలు ఏరి తీసుకుని సమీపంలోనే ఉన్న కొలనుకు వెళ్ళి అందులో స్నానం చేయసాగింది. ఆ సమయంలో అటుగా ఒక కుబ్జ ఏడుస్తూ వెళ్ళటం ఆమెకు కనిపించింది. ఆ మనిషి గూనిది, అనాకారిది అయినప్పటికీ ఆమె దుఃఖం చూసి జాలిపడి శకుంతకుమారి ఆమెను, ఎందుకు అలా దీనంగా ఏడుస్తున్నావు? ఎక్కడికి పోతున్నావు అని అడిగింది. నా మొగుడు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. నేను ఈ మహారణ్యంలో ఏ పులివాత అయినా పడతాను అన్నది కుబ్జ. విచారించకు, నీ పోషణ నే చూస్తాను. నువ్వు వెళ్ళి ఆ కనిపించే భవనం వద్ద ఉండు. నేను స్నానం పూర్తి చేసి వస్తాను అన్నది శకుంతకుమారి. కుబ్జ రాజభవనానికి వెళ్ళి లోపల ప్రవేశించి రాజకుమారుడి గది చేరుకున్నది. శకుంతకుమారికి కలిగినట్టే కుబ్జకు కూడా హారం విషయం అనుమానం తగిలింది. ఆమె పెట్టెలో నుంచి హారాన్ని తీసి రాజకుమారి మెడకు తగిలించింది. త్వరలోనే రాజకుమారుడు మేలుకున్నాడు. అతనితో పాటు రాజభవనం అంతా మేలుకున్నది. తన నిద్ర వదిలించినందుకు కుబ్జను రాజకుమారుడు పెళ్లాడ నిశ్చయించాడు. నేనొక రాజకుమార్తెను, నా దాసి ఇప్పుడే వస్తుంది అన్నది కుబ్జ రాజకుమారుడితో. ఆమె అన్నట్టుగానే శకుంతకుమారి అక్కడికి చేరుతూ రాజభవనమంతా మేలుకొని ఉండటం చూసి మోసం జరిగిందని గ్రహించింది. దానికి తగినట్టుగానే శకుంతకుమారి రాగానే కుబ్జ రాజకుమారుడితో, అదిగో నా దాసి అని చెప్పింది. శకుంతకుమారి కుబ్జను నానా తిట్లు తిట్టి జరిగినదంతా రాజకుమారుడికి చెప్పింది. మీ ఇద్దరిలో ఎవరు దాసి అయినది, ఎవరు రాణి అయినది, ఎవరిని ఎవరు మోసం చేస్తున్నది నాకు తెలియటం లేదు. నేను ఇంతకు మునుపే నిద్రలేచాను. నేను లేచేసరికి ఈ కుబ్జ ఎదురుగా కనిపించింది.
ఈమెకే నేను రుణపడి ఉన్నాననుకుంటున్నాను అన్నాడు రాజకుమారుడు. ఎవరు రాణి అయింది, ఎవరు దాసి అయింది ఇప్పుడే తెలుస్తాను. రాణి అని దాసి అని చిట్ల మీద రాసి ఈ పెట్టెలో పోసి చూడకుండా రాణి చిట్టీలన్నీ నేనే తీస్తాను. అప్పుడు మీకే నిజం తెలుస్తుంది అన్నది శకుంతకుమారి. రాజకుమారుడు ఆ పరీక్షకు ఒప్పుకున్నాడు. శకుంతకుమారి కొన్ని చీట్లు తయారు చేసి వాటి మీద రాణి, దాసి అని రాసి చీట్లన్నిటినీ ఒక పెట్టెలో వేసి కళ్ళు మూసుకొని రాణి అని రాసిన చీట్లన్నీ ఒక్క బీరు పోకుండా తీసేసింది. పెట్టెలో మిగిలిన చీట్లు అన్నిటి మీద దాసి అనే ఉన్నది. ఇది చూసి కుబ్జ వణికిపోతూ తాను చేసిన మోసం ఒప్పేసుకున్నది. శకుంతకుమారి కుబ్జను క్షమించి తన దాసిగా ఉండనిచ్చింది. రాజకుమారుడికి శకుంతకుమారికి వైభవంగా పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి వైశాలి నగరం నుంచి ఆమె తల్లిదండ్రులు వచ్చారు. ఏనాడో తమకు కాకుండా పోయిన తమ కుమార్తె తమకు తిరిగి దొరికినందుకు వాళ్లు పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. తన కథ అంతా శకుంతకుమారి తన తల్లిదండ్రులకు చెప్పింది. అప్పుడు తల్లి, కుబ్జకు మంచి పరాభవమే చేశావు, కాని చీట్లు లాగటంలో నువ్వు ఏదో యుక్తి చేసి ఉండాలి. ఆ యుక్తి ఏమిటి అని అడిగింది. శకుంతకుమారి నవ్వి, ఏమీ లేదమ్మా, సూటిగా కత్తిరించిన అట్టముక్కలు తీసుకుని ఒక్కొక్కటి మూడుగా మడిచి మధ్య భాగంలో రాణి అని, రెండు చివర భాగాలలోనూ దాసి అని రాసి ఒక్కొక్క అట్టను మూడేసి ముక్కలుగా చించాను. రాణి అని రాసి ఉన్న చిట్టికి రెండు పక్కల అంచులు గరుకుగా ఉంటాయి. దాసి అని ఉన్న చిట్టికి ఒక అంచు నున్నగాను ఒక పక్క అంచే గరుకుగాను ఉంటుంది. అందుచేత రాణి ముక్కలు తడివి తెలుసుకోవటం తేలిక. కుబ్జ నన్ను మోసగించినందుకు నేను దాన్ని అలా మోసం చేశాను అన్నది. bethala kathalu తెర రహస్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకిది ఏదో పరీక్షలాగా కనపడుతుంది. ఈ పరీక్షలో నువ్వు నెగ్గినంత మాత్రాన నీకు ఫలం దక్కకపోవచ్చు. అందుకు ఉదాహరణగా నీకు నారాయణ భట్టు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కాశ్మీర దేశంలో నారాయణ భట్టు అనే ఒక పండితుడు ఉండేవాడు. అతను సమస్త శాస్త్రాలలోనూ ఆరితేరిన అఖండ మేధావి. అతనికి దేశమంతా తిరుగుదామని, ఇతర పండితులతో వాదించి జయించుదామని కోరిక కలిగింది. అందుకని నారాయణ భట్టు దేశాటన ప్రారంభించి ఒక్కొక్క దేశంలోనూ ప్రసిద్ధులుగా ఉండే పండితులతో వాదించి వారిని ఓడించి బహుమానాలు పుచ్చుకుంటూ కాలక్రమాణ కళింగ దేశం వచ్చాడు. కళింగ దేశంలోని ఒక అగ్రహారంలో కమలామణి అనే ఒక విదూషీమణి ఉండేది. ఆమె కూడా సమస్త శాస్త్రాలు చదువుకున్న ప్రజ్ఞావంతురాలు. తనతో వాదించి ఎవరైనా తనను ఓడించినట్టు అయితే అతన్ని పెళ్లి చేసుకుంటానని, తనతో వాదించి ఓడిపోయినవాడు తన పాదాలకు నమస్కరించి వెళ్ళిపోవాలని ఆమె ఒక ప్రకటన చేసింది. అనేక మంది పండితులైన యువకులు ఆమెతో వాదించి ఓడిపోయి ఆమె పాదాలకు నమస్కారం చేసి వెళ్ళిపోయారు.
కళింగ చేరుతూనే నారాయణ భట్టు కమలామణి గురించి విన్నాడు. అతను ఆమె ఉండే అగ్రహారం చేరి ఊరి చివర ఉండే ఒక బ్రాహ్మణుడి ఇంటికి అభ్యాగతిగా వెళ్ళాడు. నారాయణ భట్టు చెరువుకు వెళ్ళి స్నానం చేసి వచ్చి భోజనానికి కూర్చొని కమలామణి గురించి గృహస్థును అడిగాడు. దానికి గృహస్థు తాను కమలామణిని చిన్నతనంలో ఎప్పుడో చూశానని, యుక్త వయసు వచ్చాక ఆమె ఎవరికీ కనిపించటం లేదని, శాస్త్ర చర్చకు వచ్చిన వారితో వాదించేటప్పుడు కూడా ఆమె తెర వెనక ఉండి మాట్లాడుతుందని, మంచి పాండిత్యం గలది అని చెప్పాడు. భోజనం ముగించి నారాయణ భట్టు కమలామణి ఇంటికి వెళ్ళి తాను ఆమెతో శాస్త్ర చర్చకు వచ్చినట్టు కబురు చేశాడు. ఆ మాట వింటూనే కమలామణి ఒక గదిలో తెరకట్టించి దానికి ఒక పక్క తాను కూర్చొని రెండో పక్క నారాయణ భట్టుకు ఆసనం వేయించి ఆయనను లోపలికి పిలిపించింది. ఆయన గదిలోకి వచ్చి కూర్చున్నాక కమలామణి, నా ప్రతిజ్ఞ ఏమిటో మీకు లోగడనే తెలుసు కదా అని అడిగింది. మీరే చెప్పండి అన్నాడు నారాయణ భట్టు. మీరు ఓడితే నా పాదాలకు దండం పెట్టి వెళ్ళాలి. నేనే గాని ఓడితే మీరు నన్ను పెళ్లి చేసుకోవాలి. అందుకు ఇష్టమైతేనే వాదనకు దిగండి అన్నది కమలామణి. నేను ఓడిపోతే మీ కాళ్లకు దండం పెడతాను, మీరు ఓడితే మిమ్మల్ని పెళ్లాడటమే ఆలోచనీయం అన్నాడు నారాయణ భట్టు. కమలామణి ఒక క్షణం ఆలోచించి సరే కానియండి అన్నది. చాలాసేపు వాళ్ళిద్దరికీ అనేక విషయాల మీద చర్చ జరిగింది. ఇద్దరూ సమాన ప్రజ్ఞ గలవారు. ఒకరి ప్రశ్నలకు ఒకరు సరిగా సమాధానాలు చెప్పారు. నారాయణ భట్టు మాత్రం చిట్ట చివరకు తాను ఒక ఆడదానికి ఓడిపోతానేమోనని భయపడుతూ అతను వేసిన ఎంతెంత చిక్కు ప్రశ్నలకు కమలామణి సునాయాసంగా సమాధానాలు చెప్పేస్తున్నది. కొంతసేపు గడిచాక నారాయణ భట్టు కమలామణిని, మీరు ఎవరి వద్ద విద్య నేర్చుకున్నారు అని అడిగాడు. అన్ని విద్యలు మా తండ్రి గారి వద్దనే నేర్చుకున్నాను అని ఆమె జవాబు చెప్పింది. మీ వయసెంత అని నారాయణ భట్టు మళ్ళీ అడిగాడు. ఇరవై రెండేళ్లు అని కమలామణి సమాధానం చెప్పింది. మీరీ విధంగా తెరకట్టుకుని మనుషులకు కనిపించకుండా ఉండటానికి కారణం అని నారాయణ భట్టు అడిగాడు. అది నా నియమం అన్నది కమలామణి. నారాయణ భట్టు కొంతసేపు ఆలోచించి తాటాకు మీద ఏదో శ్లోకం రాసి దాన్ని తెర వెనక్కు విసిరివేస్తూ దీనికి అర్థం చెప్పండి అన్నాడు. కమలామణి వెక్కి వెక్కి ఏడుస్తూ, నేను ఓడిపోయాను, నన్ను పెళ్లి చేసుకోండి అన్నది. నారాయణ భట్టు ఆసనం మీద నుంచి లేస్తూ అది అసంభవం అంటూ వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తనతో సమాన పాండిత్యం గల స్త్రీ తనకు ఓడిపోయినట్టు ఒప్పుకున్నందుకు సంతోషించక నారాయణ భట్టు ఎందుకు వెళ్ళిపోయాడు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, నారాయణ భట్టు కమలామణి రహస్యాన్ని తెలుసుకున్నాడు తప్ప ఆమెను ఓడించలేదు. స్పష్టంగా ఆమె గుడ్డిది. జటిలమైన ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన మనిషి ఒక శ్లోకాన్ని చదివి అర్థం చెప్పమనగానే తాను ఓడిపోయినట్టు ఒప్పుకున్నదంటే ఆమె గుడ్డిదని తెలుస్తూనే ఉన్నది. ఆ మాట రూఢీ చేసుకునేందుకే ఆమెకు చదువు చెప్పిన మనిషి గురించి, వయసు గురించి అడిగాడు. తండ్రే గురువు కావటం చేత ఆమె గుడ్డిదన్న సంగతి గుట్టుగా ఉండిపోయింది. ఆమె విద్య పూర్తి అయి ఎంతో కాలం కావటానికి కూడా అవకాశం లేదు. ఎంత పండితురాలైనప్పటికీ గుడ్డిదాన్ని చేసుకోవటం ఇష్టం లేక కాని, తాను ఆమెను నిజంగా చర్చలో గెలిచినట్టు నమ్మకం లేక కాని నారాయణ భట్టు వెళ్ళిపోయి ఉంటాడు అన్నాడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగకానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.